Hello friends, welcome back to my channel. First time చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching. ముందుగా ఈరోజు మన ఛానల్లో ఈ వీడియో ఏంటంటే, soaps మనం ఇంట్లోనే మనకు నచ్చిన విధంగా, నచ్చిన ఫ్లేవర్తో, నచ్చిన ఫ్రాగ్రెన్స్తో ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ గ్లిజరిన్ సోప్ బేస్ని నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నా. మీషోలో చాలా రకాలుగా ఉన్నాయి, కానీ మనం దాన్ని చూసి మంచి రివ్యూస్ దేనికైతే ఉందో దాన్ని మనం పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ గ్లిజరిన్ నేను వన్ కేజీ ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది నాకు వన్ ట్వంటీ రూపీస్కే వచ్చింది. ఈ గ్లిజరిన్ని మనము చిన్న చిన్న ముక్కలుగా చాకు తీసుకుని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ గ్లిజరిన్ బేస్ని మొత్తం అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ బేస్ని ఈ విధంగా కట్ చేస్తున్నాను. మనము ఇంట్లోనే ఈ విధంగా soaps చేసుకోవడం వల్ల ఇందులో మనం ఏం కెమికల్స్ యాడ్ చేసుకోకుండా మనకి నచ్చినట్టు మనము చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో నీళ్లు పోసుకుందాం. ఆ గిన్నె పైన పూర్తిగా కవర్ అయ్యేటట్టు ఉండే బౌల్లో ఈ గ్లిజరిన్ పీసెస్ని వేసుకొని బాగా కరగబెట్టుకోవాల్సి ఉంటుంది. మనం కింద సిమ్లో పెట్టుకున్నా కూడా పైన బాగా కరిగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేను బియ్యపిండి, vitamin E capsules, coffee powder తీసుకుంటున్నాను. నేను టూ టైప్స్గా చేశాను soaps. ఒకటి వచ్చేసి వేపాకు పసుపు, రెండోది వచ్చేసి కాఫీ పొడి బియ్యం పిండి యూస్ చేసి. ఆవిరి పైన ఈ గ్లిజరిన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా కరిగిపోతుంది. ఈ విధంగా కరిగినప్పుడు మనం ఇందులోకి ముందుగా తీసుకున్న కాఫీ పౌడర్ని, విటమిన్ ఈ క్యాప్సుల్ని, బియ్యం పిండిని వేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఏమి కావాలంటే అది మీరు వేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పొటాటో జ్యూస్ వేసుకోవచ్చు, బీట్రూట్ జ్యూస్ వేసుకోవచ్చు, వేపాకు వేసుకోవచ్చు. మనకి ఏ ఫ్రాగ్రెన్స్ కావాలంటే అది మనం యాడ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లోనే పది నిమిషాల్లో మనకి నచ్చిన సోప్స్ని మనమే తయారు చేసుకోవచ్చు. పిల్లలకి కూడా మనం యూజ్ చేయొచ్చు. గ్లిజరిన్లోకి వేసుకొని ఈ విధంగా బాగా కలుపుతూ ఉండాలి. బాగా కలిపిన తర్వాత ఇదంతా కూడా కరిగిపోయి ఒక థిక్ టెక్స్చర్ అనేది ఫామ్ అవుతుంది. అలాంటప్పుడు మనం దించి వేడి వేడిగా ఉన్నప్పుడే మనము ఈ సిలికాన్ దాంతోకి వేసేసుకోవాలి. లాస్ట్లో నేను విటమిన్ క్యాప్సూల్స్ని యాడ్ చేశాను. ఈ విధంగా సోప్ షేప్స్ ఈ సిలికాన్ బేస్ ఏదైతే ఉందో ఇందులోకి ఈ విధంగా పోసుకుందాం. మీరు పోసుకొని అలాగే బయట పెట్టేసినా కూడా గడ్డ కడుతుంది. లేదు కొంచెం తొందరగా కావాలి అనుకుంటే మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే తొందరగా గడ్డ కట్టేస్తుంది. ఈ విధంగా పోసుకున్న తర్వాత కదిలించకుండా నేనైతే వీడియో కోసమని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఒక ఫైవ్ మినిట్స్ పెట్టిన తర్వాత తీసేసాను. తీసిన తర్వాత నేను మీకు చూపిస్తాను.
చూసారు కదా, మనకు నచ్చిన soaps మన కళ్ళెదురుగా మన చేతులతోనే చేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకోవాలనుకుంటే ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నేను హాఫ్ బేస్తో కాఫీతో చేశాను, ఇంకొక హాఫ్ బేస్తో వేపాకు పసుపుతో చేశాను. చాలా బాగా వచ్చాయి. ఒకవేళ మీకు కూడా కావాలనుకుంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను.